Hi friends, good morning అందరికీ. ఈరోజు వచ్చేసి నాసిక్ మార్కెట్ ధరల గురించి అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. వీడియో అయితే చివరి వరకు అయితే చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఈరోజు తారీఖు వచ్చేసరికి 10వ తారీఖు 1వ నెల 2026, శనివారం. ఈ నాసిక్ మార్కెట్ ధరలు వచ్చేసరికి త్రీ డేట్ కాయలు 15 కేల బాక్స్, 20 కేల బాక్స్ అన్కమటాలు చూసుకుంటే 50 రూపాయల నుంచి 100, 150, 200, 250 రూపాయలు అయితే టాప్ రేట్ పోతుంది ఫ్రెండ్స్. త్రీ రేట్ కాయలు 15 కేల బాక్స్ వచ్చేసి 250 రూపాయల నుంచి 300, 350, 400 అయితే టాప్ రేట్ పోతుంది. ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే 400 నుంచి 450, 500 అయితే టాప్ రేట్ పోతుంది. ఈ నాసిక్ మార్కెట్ ఈరోజు టాప్ రేట్ వచ్చేసి 500 రూపాయలు. చూస్తారు కదా ఫ్రెండ్స్, ఇవాళ నాసిక్ మార్కెట్ ధర వచ్చేసి టాప్ రేట్ 500. మన వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ ఇచ్చి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఆల్ అని బటన్ క్లిక్ చేశారంటే వెంటనే నోటిఫికేషన్ అయితే అందుతుంది.